ఖచ్చితంగా మాట్లాడుతున్నాం. కాపు సామాజిక వర్గానికి కూడా తెలియాలి కదా మీకు జరుగుతున్న అన్యాయం. కాపు కార్పొరేషన్కి సంవత్సరానికి జగన్ రెండు వేల కోట్లు ఇస్తానని చెప్పి మన జక్కంపూడి రాజా గారిని కార్పొరేషన్ చైర్మన్ చేశారు. కొత్త నిధులు విడుదల చేయడం పక్కన పెట్టండి, నిధులు కూడా ప్రకటించేశారు.
Hi friends, Krupa home అండి. నా పేరు భాను. ఈరోజు వీడియో ఏంటంటే అండి, ఇంకా నా దగ్గర స్నేక్ ప్లాంట్స్ వేరే రకం ఉంది కదా, ఇది నాకు రోడ్డు మీద దొరికింది, తెచ్చానండి. దాంతోపాటు ఈ బుట్ట కూడా దొరికింది. ఈ బుట్టకి నేను పెయింట్ వేసానండి, కూరగాయలు కోసుకోవడానికి ఉంటుంది అనేసి. దీనికి అందాక మనం ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు, కూరగాయలు కోసుకున్నప్పుడే కాకుండా మనం ఇలాగ అందమైన ఒక మనీ ప్లాంట్ని ఇలా ఇందులో పెట్టుకుని మనం ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. ఇలాగా చక్కగానే వాటర్ ఇచ్చినప్పుడు బయటకు తీసేసి మళ్ళీ ఇంట్లో పెట్టుకోవచ్చండి. ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు మనం ఈ బుట్టని. చాలా బాగుంది, కానీ వాళ్ళు ఎవరికో వద్దనుకున్నారు, మనకు దొరికింది అది. అది మనం ఏ వేస్ట్ అయినా సరే ఉపయోగించేసుకుంటాం కదండి. మనం గార్డెనే అది, ఏంటంటే మనం వేస్ట్ని ఉపయోగించుకునే గార్డెన్. అందుకనేసి ఈ బుట్ట చాలా బాగా నచ్చింది నాకు. దాన్ని తెచ్చి నేను పెయింట్ వేసి దాచుకుంటున్నాను. అలాగే ఈ స్నేక్ ప్లాంట్, ఈ స్పైడర్ ప్లాంట్ కూడా ఇప్పుడు రీపాటింగ్ చేస్తాను. దీనికి చాలా చిన్న చిన్నవి వచ్చేసినాయి, అవి కూడా నేను వేరే దాంట్లో వాటర్లో పెంచి ఫస్ట్ తర్వాత మట్టిలో పెడతాను. ఇంకా చిన్న చిన్న బేబీ ప్లాంట్స్ చాలా ఉన్నాయి, ఇవన్నీ తీసేస్తున్నాను. తీసేసి ఇవి వేరేగా పెడతాను. ఇదైతే ఇప్పుడు ఇందులో పెట్టేస్తున్నాను. దీనికి చాలా రూట్స్ ఉన్నాయండి, చాలా బాగా వస్తుంది అని అనుకుంటున్నాను. నా దగ్గర లేదు ఇలాంటిది. ఆల్రెడీ అందులో కొంచెము ఆనియన్ లీవ్స్ అవన్నీ వేసాను. వర్మి కంపోస్ట్ తయారు చేసి తయారు అవ్వలేదు పూర్తిగా, ఇంకా మట్టి వేసేస్తున్నాను ఇలాగ. ఇదిగోండి ఈ రకంగా పెట్టేశాను. దీనికి కొంచెం వాటర్ ఇచ్చుకుంటే ఇలా అయిపోద్ది. ఇంకా నా దగ్గర వేస్ట్ కుండీలు అవి ఇవి ఉన్నాయి. రేపు పొద్దున్న నేను ఇంకా వీడియో చేయాలనుకున్నా ఇదంతా నేను ఇక్కడ డెకరేషన్ చేయాలనుకుంటున్నానండి. వీడియో తీయడానికి మంచి బ్యాక్గ్రౌండ్ ఉండాలనేసి చెయ్యాలండి. ఇవన్నీ పెడుతున్నాను ఇక్కడ చక్కగానే. ఇక్కడ ఎండ పడదు కాబట్టి ఇలాంటి ఆల్మండ్ ప్లాంట్స్ అన్నీ పెట్టుకోవడానికే చాలా బాగుంటుంది. ఇవన్నీ చాలా చక్కగా సదిరి మనీ ప్లాంట్స్ పైకి కడతానండి. ఉంటానండి, చేస్తాను తర్వాత ఇవన్నీ చేసి చూపిస్తాను మీకు.
చూసారా, అలాంటి వాటర్ ఇస్తే మనకి ఎంత బాగా పూలు వస్తాయి. అప్పుడు ఇవి వచ్చి కూడా పది రోజులు అయిందండి. నేను కటింగ్ చేసిన తర్వాత చిన్న చిన్న కొమ్మలకే మనకి ఫ్లవరింగ్ వచ్చేసింది చూసారా.
వైట్ కూడా ఎంత బాగా వచ్చినాయి ఫ్లవర్స్. అడీనియం అండి, అడీనియం ఉంటేనే ఎంత బాగుంటుందో తోట కదండి. నాకు చాలా ఇష్టం అడీనియం అంటే. చూడండి, సమ్మర్లో కూడా మాకు మల్బరీ ఫ్రూట్స్ ఉన్నాయి. కానీ చిన్నగా వచ్చినాయి కాయలు, అంత పెద్దగా రాలేదు, చిన్న చిన్నవి వచ్చినాయి. తినేస్తున్నాను నేను ఇప్పుడే. ఇంకొక దోసకాయ కాసింది, దోసకాయ కూడా కోస్తున్నాను. సరే, రావట్లేదు ఇది. ఒకటే కాసింది దోసకాయ. పూత ఉంది ఇప్పుడే దోసపాదికి. ఇంకా ఇది బాగా పెద్దగా అయింది, పూత వస్తుంది అంతా. చూసారు కదా, కాస్తాయి కాయలు. ఇలా ఉంది మా గార్డెన్. ఈ మధ్య వర్షాలు ఎండలకి ఏం కాయట్లేదు. తోటకూర చూసారు ఎంత బాగుందో పెద్దగానే. చూడండి, ఇంకా కుండీలో మల్లె మొగ్గలు కూడా వస్తున్నాయి. ఎర్ర తోటకూర. ఇది అడీనియము జనవరిలో పెట్టానండి, బాగా వచ్చినాయి కొమ్మలు, బాగా ఏనుకున్నాయి. దీన్ని రీపాటింగ్ చెయ్యాలి ఇంకా. చూసారా, మన వర్షాలకి చాలా కొమ్మలు పోయినాయండి. ఇంకా ఇలాగ అయిపోయినాయి, కట్ చేయాలి దీన్ని. ఉంటానండి.